వందనాలండి. ఈరోజు September 16 సుమయోను మరియు అన్న అనే ప్రవక్తి. లూకా 2:25, 26, మళ్ళీ 37. యెరూషలేం నందు సుమయోనను ఒక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడునై ఉండి ఇజ్రాయెల్ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతను దేవాలయంలోనికి వచ్చెను. 37 అన్న గురించి 84 సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. యోసేపు మరియలు బాలయేసును మందిరంలో ప్రతిష్ఠించుటకై యెరూషలేముకు వెళ్ళినప్పుడు వారు ఊహించని సంతోషకరమైన ఇద్దరు వ్యక్తులను కలిశారు. చాలా కాలంగా రక్షకుని కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి ఉదాహరణగా ఉన్న అన్న సమూయేలు వీరిద్దరూ మందిరంలో ఉన్నారు. ఈ పరిశుద్ధులు ఇరువురు ఆ శిశువుని గురించి ఆయనే తాము ఎదురు చూస్తున్న మెస్సయ్య అని ప్రకటించారు. సుమయోను తాను చనిపోకముందే మెస్సయ్యను చూస్తాననే విశ్వాసం కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు చెప్పి ఉన్నాడు. ఆ మెస్సయ్య మరియ చేతుల్లోని శిశువే అని గుర్తించినప్పుడు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. అతను శిశువుని చేతుల్లోకి తీసుకొని దేవుణ్ణి స్తుతించాడు కాబట్టి ప్రభువును గుర్తించాడని నమ్మొచ్చు. అతని విశ్వాసాన్ని బట్టి శిశువుని చూడగానే తన జీవితం సంపూర్ణమైంది అనుకున్నాడు. సుమయోను ప్రకటించడం విన్న అన్న కూడా అక్కడికి వచ్చింది. ఆమె ఎల్లవెల్లా మందిరంలో ఉండేది. అన్న యొక్క వివాహ జీవితం చాలా క్లుప్తంగా ఉండి గత 84 సంవత్సరాలుగా విధవరాలిగా మందిరంలో ప్రవక్తినిగా ఉంటుంది. సుమయోను యేసుని గురించి చెప్పిన ప్రవచనం వినగానే తాను కూడా రక్షకుణ్ణి స్తుతించి ఆరాధించడం మొదలుపెట్టింది. ఆమె జీవితంలోని దుఃఖము ఆమె మనస్సును చేదుపరచలేదు. ఆమె పేరుకు అర్థము దయగలది. పనుయేలు కుమార్తె అని వ్రాయబడింది. ఆ పేరుకు అర్థము దేవుని ముఖం. దయగల స్త్రీ, సంతోషంతో నిండిన స్త్రీ, దేవుని ముఖం ఎల్లవెల్లా చూస్తూ మందిరంలోనే ఉంటూ దేవుని సేవిస్తూ నిరంతరం రాత్రింబగళ్ళు ఉపవాస ప్రార్థనలో ఉండేది. దేవుడు ప్రతి జీవితాన్ని అర్థవంతంగా ప్రయోజనకరంగాను చేయగలడని గుర్తించింది. విధవరాలిగా ఉన్న బహుకాలము ఆమె ఆరాధనలోనూ పరిచర్యలోనూ గడిపినందున అవి కూడా ప్రభావవంతమైన సంవత్సరాలుగా కనపడ్డాయి. ఆమె సుమయోను తమ జీవితాలను దేవునికి సంపూర్ణంగా సమర్పించుకొని ఆనందంగా జీవించారు. ఆ విధమైన జీవితం జీవించే వారికి మాత్రమే వారు పొందిన ఆశీర్వాదాలు అర్థమవుతాయి. దేవుడు కొద్దిమంది విశ్వాసులకు లోతైన జ్ఞానం ఇచ్చి తన ప్రణాళికలను బయలుపరుస్తాడు. ఇజ్రాయేలీలు కొందరు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్న వారు ఆయనను గుర్తించగలిగారు. దేవుడు తన ప్రణాళికలు నెరవేర్చుకున్నటలో కొన్నిసార్లు వయసు మళ్ళిన వారిని కూడా వాడుకుంటాడు. ప్రార్థన చేద్దాం. దయమేడా, సుమయోను అన్నల్లాగా తండ్రి, బాల శిశువుని చూసే గొప్ప ధన్యత వాళ్ళకు వచ్చింది నాయన. దానికి కారణం వాళ్ళు మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు నాయన. మరి రెండవ రాకడ సమీపిస్తుండగా తండ్రి, మేమందరం కూడా మీ కొరకు ఎదురు చూసి సిద్ధపడేటట్టుగా ఆశీర్వదించమని, మమ్మల్ని కూడా దీవించి మీ పనుల్లో వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.